హాయ్ ఫ్రెండ్స్, abhinetri నాలుగో ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తున్నారని అనుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దామా? తను నన్ను వాళ్ళ ఇంటికి వస్తావా అని డైరెక్ట్గా అడిగింది. నాకప్పుడు మనసులో ఏదో కొంచెం బెరుకుగా అనిపించింది. రమ్మంటావా? నిజంగా నాకు రావాలని ఉంది, కానీ ఏదో కొంచెం గిల్టీగా ఉంది. ఒకవేళ మనం కలిసినా మనకి నచ్చితే ఓకే, బట్ నచ్చకపోతే ఇక దాని గురించి అసలు ఎప్పుడూ మనం మాట్లాడుకోకూడదు. ఈ ఒక్క రోజుతోటి దాన్ని మర్చిపోవాలి, ఇంకెప్పుడు దాని గురించి మన మధ్య టాపిక్ రాకూడదు అని చెప్పాను. తను కూడా వెంటనే అవును, ఒకవేళ నాకు నచ్చినా నేను దాన్ని నా మనసులోనే ఉంచుకుంటాను తప్ప దాని గురించి ఎప్పుడూ తీసుకురాను, ఎటువంటి ఇబ్బంది కలిగేలా నడుచుకోను, దీన్ని సాకుగా చెప్పి ఎమోషనల్ బ్లాక్మెయిల్ అలాంటివి అసలు చేయను అని చెప్పింది. తను అడ్రస్ లొకేషన్ షేర్ చేసింది. తన ఇంటికి నా రూమ్కి చాలా అంటే చాలా దూరం ఉంది. వెళ్ళాలా అవసరమా అనుకున్నాను. ఒక పక్క వెళ్ళాలని ఉంది, మరో పక్క వద్దు అనిపిస్తుంది. సరే ఏదైతే అదయింది అని ధైర్యం చేశాను. నాకు చాలా టెన్షన్గా ఉంది. అసలు ఈ మధ్యకాలంలో అమ్మాయిలతో రొమాన్స్ బయటపడితే ఎన్ని సంవత్సరాల నుండి మనం ఏర్పరచుకున్న మంచి పేరంతా పోతుంది అని అన్నాను. ఆలోచిద్దాం మరోసారి. అసలే ఆఫీస్లో కూడా నాకంటే నువ్వు మంచి సీనియర్ పొజిషన్లో ఉన్నావు. ఎందుకో నాకు కొంచెం గిల్టీగా ఉంది. మరలా నాకు ఒక అమ్మాయి అంటే ఇప్పటికి కూడా ఇష్టమే, తనే గుర్తుకు వస్తుంది. తను చేస్తున్న తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది. రావటం లేదులేవే, నా కోసం వెయిట్ చేయకు, ఏమీ అనుకోవద్దు, నీలో హోప్స్ పెట్టి ఇప్పుడు ఇలా అంటున్నా అని తిట్టుకోకు అన్నాను. పర్లేదు, నేను ఏమీ అనుకోను. అయినా ఇవన్నీ ఆలోచిస్తే చెప్పా కదా, ఎట్టి పరిస్థితుల్లో మనం చేసే పని మంచిది కాదు, మంచిది అని కూడా అనిపించదు. అయినా నేను మిడ్ నైట్ దాకా హోప్స్ వదులుకోను, నువ్వు వస్తావని ఎదురు చూస్తూ ఉంటాను. నీ మనసు ఏమైనా మారితే నువ్వు రావాలనుకుంటే రావచ్చు అని చెప్పింది. అలా తను ధైర్యంగా చెప్పినా నిజంగానే హర్ట్ అయి ఉంటుంది అని నేను ఫీల్ అయ్యాను. చాలా అంటే చాలా మనసులో 80% వెళ్ళాలని అనిపించటం లేదు. కానీ వెంటనే నా మైండ్ మార్చేసుకున్నాను. తను నా మీద పెట్టుకున్న హోప్ మాత్రమే నాకు గుర్తొచ్చింది. నాకు మరోసారి ఆలోచించాలి అనిపించింది. నేనే కదా తనకి లేనిపోని ఆశలు పెట్టి ఇప్పుడు లాస్ట్ మినిట్లో కాదు అంటున్నాను. అమ్మాయి ధైర్యం చేసి నన్ను రమ్మంటే నేను ఎందుకు వెనకడుగు వేస్తున్నాను అనుకుని ఆలోచించుకొని ఏదైతే అదవుతుంది అని బయలుదేరాను. మెట్రో ట్రైన్ ఎక్కానే అన్నమాటే కానీ నాకంటే సీనియర్ మరియు తన పెళ్లి కాబోతుంది. ఇంకా నాకు గర్ల్ ఫ్రెండ్కి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నా మనసులో తనే ఉంది అని పదే పదే ఆ ఆలోచనలే వస్తూ ఉన్నాయి. నేను బయలుదేరాను కానీ ఆలోచనల నుంచి విడిపించుకోలేకపోతున్నాను. తను పెట్టిన లొకేషన్ చేరాను. నేను అక్కడ దిగగానే తను నా కోసం ఎదురు చూస్తూ ఉంది. దూరం నుంచి చూశాను. చూడటానికైతే బాగుంది. ఆ రోజు సినిమా హాల్లో సరిగా చూడలేదు కానీ ఎక్కువగానే మాట్లాడుతూ ఉంది తను. ఇద్దరం కలిసి తన ఇంటి దాకా నడుచుకుంటూ వెళ్ళాం. తను ఏదేదో మాట్లాడుతుంది, కానీ నాకైతే కొంచెం నర్వస్గానే ఉంది. ఇంకా తనకు ముందే చెప్పాను, ఆల్రెడీ నాకు ఒకవేళ ఎటువంటి ఫీలింగ్స్ లేకపోతే నేను ఏ పని చేయలేను, కొంచెం రొమాన్స్ అంటే నాకు కొంచెం పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదు అని. ఆ సరే పర్లేదు, వట్టిగా మాట్లాడుకోవటానికైనా రారా అని చెప్పింది. అందుకే ధైర్యం చేసి వచ్చాను. ఒక్కరోజు నీతో గడిపినా చాలు, జస్ట్ నా మనసులో ఉన్నవన్నీ నీతో షేర్ చేసుకుంటే చాలు అని ఆల్రెడీ తను కూడా చెప్పింది నాకు. నీతో పడుకోవాలనుందిరా అని పచ్చిగా అడుగుతున్నాను అని ధైర్యంగా అమ్మాయి చెప్పింది. ఇక నేను ధైర్యం చేయకపోతే ఎలా అని వచ్చాను. బాగుంది తను ఉండే ఏరియా, చాలా బాగుంది మీ ఏరియా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని అన్నాను. అవునా, బాగుంటుంది కాబట్టే కదా ఇక్కడుంటున్నా, బాగలేకపోతే ఎందుకుంటాను అని చెప్పింది. తన ఇంటికి వెళ్ళాము. నేను మాస్క్ పెట్టుకొని ఉన్నాను. తను చూసి ముసుగు దొంగలా ఉన్నావు అని నవ్వింది. ఇంట్లోకి వెళ్ళగానే తన ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది. బాగుంది మీ ఇల్లు అన్నాను. ఓకే thank you అని చెప్పింది. ఆల్రెడీ ముందుగానే ఏసీ వేసి ఉంచినట్లుంది. రూమ్లోకి వెళ్ళగానే చల్లగా ఏసీ గాలి. ఎంత హాయిగా అనిపించినా కొంచెం టెన్షన్గానే ఉంది. చెమటలు పట్టాయి నాకు. తన బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళింది. ఏమీ ఫీల్ అవ్వకు, నీకు నచ్చితేనే మనం పని చేద్దాం, లేదంటే ఈ రాత్రంతా సరదాగా కబుర్లు చెప్పుకుందాం, నువ్వు నర్వస్గా అసలు ఫీల్ అవ్వకు అంది. నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందని నాకు ముందే తెలియదురా, తెలిసి ఉంటే నేను నిజంగా ఎటువంటి ఫీలింగ్స్ పెట్టుకోకుండా ఉండేదాన్ని అని చెప్పింది. నేను తన టచ్లో లేదులే, కానీ నేనే తనని మర్చిపోలేకపోతున్నాను అన్నాను. తను నా ఎదురుగా చైర్లో కూర్చొని, ఎప్పుడైనా అనుకున్నావా ఇంత త్వరగా మనం ఇలా కలుసుకునే మాట్లాడుకునే రోజు వస్తుందని అంటూ తన చేతిలో చెయ్యి వేసి నన్ను పట్టుకుంది. వెంటనే వదిలేసి, పట్టుకోవచ్చు కదా నీ చేతిని అని అడిగింది. తన చెయ్యి వెనక్కి తీసుకోబోతుంటే నేను తన చేతిని పట్టుకొని, ఆ పర్లేదు పట్టుకో అని, రా పక్కన కూర్చో అని చెప్పాను. అప్పుడేనా, ఇంకా 6:30 టైము అంది. మరలా ఏమి అనుకుందో ఏమో, ఒకసారి బెడ్ దిగు నించో అని చెప్పింది. నేను నిలబడ్డాను. తను నన్ను గట్టిగా కౌగిలించుకుంది. నేను కూడా తనని గట్టిగా హత్తుకుంటూ కౌగిలించుకున్నాను. తను, నువ్వు ఒకరోజు అడిగావు కదా హగ్మీరే అని, బాగుందా అని అడిగింది. నాకు కొంచెం నర్వస్ పోయి నార్మల్ అయ్యాను. హే నీకంటే నేనే హైట్ కదా అని నా భుజం దగ్గర నిలబడి అడిగింది. చాలా క్లోజ్గా మాట్లాడుతూ తను అలా పరాయిదానిలా కాకుండా నన్ను తన వాడిలా చూసుకోవటం నాకు చాలా బాగా నచ్చింది. ఏమి కాదు, నీకు నాకు 5 ఇంచెస్ గ్యాప్ ఉంది, నువ్వు పొట్టిదానివి నా ముందు అన్నాను. అది కూడా తను నార్మల్గా తీసుకుంది. తను అన్నింటినీ ఇంత పాజిటివ్గా తీసుకోవటం నాకు చాలా బాగా నచ్చింది. ఏ టీషర్ట్ తీసేస్తావా అని అడిగింది. నాకు కొంచెం మొహమాటంగా సిగ్గుగా అనిపించింది, కానీ తను అడిగింది కాబట్టి తీసేశాను. తను నా గుండెలకు దగ్గరగా వచ్చి తన తలను నా గుండెలకు ఆనించి పడుకుంది.
తన చేతిని నా చుట్టూ చుట్టి నా కాలు మీద కాలు వేయచ్చా అని అడిగింది. తన ఊపిరి నాకు తగులుతుంటే ఆ వెయ్యి పర్లేదు అన్నాను. తను చాలా ఫ్రీగా తన కాళ్ళు నా కాళ్ళ మీద వేసి, చెప్పురా ఇప్పుడు నాకు చాలా హాయిగా ఉంది నీతో ఇలా ఉంది అంటే అని చెప్పింది. నేను తన పెదవుల మీద ముద్దు పెట్టాను. నా చేతులు తన డ్రెస్లో నుండి తన నడుమును తాకుతూ తనని కిస్ చేశాను. తన పెదవులను అలా చాలాసేపు నేను ఏం చేస్తున్నానో కూడా నాకు తెలియలేదు. తను చిన్నగా నన్ను కొట్టి రే స్వీట్ పెయిన్ అని చెప్పింది. మరోసారి తన పెదవులు మెడను నేను ముద్దు పెట్టుకుని అలా ఇద్దరం ఒకరికొకరు కౌగిలిలో ఆ రాత్రంతా మాట్లాడుకుంటూ కొంచెం సేపు మా గురించి మాట్లాడుకున్నాం ఒకరికొకరం. రే నాకు చిన్నప్పటి నుండి నన్ను పెంచిన పేరెంట్స్ని వదిలి ఎక్కడికి వెళ్ళాలని లేదు. మొదట తను కూడా ఇండియాలోనే వర్క్ చేస్తా అన్నాడు. వాటి ఇప్పుడేమో అమెరికా వదిలి వచ్చే ప్రసక్తే లేదు అంటున్నాడు అని చెప్పింది. సర్లే ఇవి కామనే, ఎవరైనా అలాగే అనుకుంటారు, అక్కడ అలవాటయ్యాక తిరిగి రాలేరు అన్నాను. అవునరా, కానీ నా ఫియాన్సీకి తనకి డబ్బు తప్ప వేరే ధ్యాస లేదు. నేను తన ముందున్న అసలు చలించడురా, ఎప్పుడూ ఏదో ఒకటి గొడవ పడుతూనే ఉంటాడు అని తను చాలా అంటే చాలా బాధపడుతూ చెప్పింది. నేను జస్ట్ విని ఊరుకున్నాను. హే నా మాటలు బోరుగా ఉన్నాయా, ఆపేనా తన టాపిక్ అని అడిగింది. లేదు చెప్పు, నువ్వేం చెప్పినా వింటాను అన్నాను. తను కురులు గాలికి ఎగురుతూ నా ముఖంను అడ్డుపడుతూ ఉన్నాయి. పొడవుగా అవి మధ్య మధ్యలో అలరిస్తూ ఉన్నాయి. నేను మధ్య మధ్యలో పక్కకు అంటూ వాటిలో ఆడుకున్నాను. ఈ హెయిర్ ముడిపెట్టుకోనా, నీకు ఇబ్బందేమో అని అడిగింది. లేదు ఉండనివ్వు ఇలాగే అన్నాను. ఇలా ఒకే కదా నీకు అని తన ప్రతి ఒక్క పనిలో నాకు కంఫర్ట్ని చూస్తూ ఉంది. నాకు చాలా అంటే చాలా గర్వంగా అనిపించింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుతోటి నాలుగో ఎపిసోడ్ అయిపోయింది. మీకు ఈ స్టోరీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకోసం రోజుకు ఒక వెరైటీ స్టోరీస్ని నేను మీ ముందుకి ఇవ్వబోతున్నాను. త్వరలోనే ఒక కొత్త హారర్ స్టోరీని కూడా మీకు వినిపించబోతున్నాను. మీ అందరికీ అది కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే, ఇట్లు మీ అనుశ్రీ మెండు.